జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని షష్ఠాధ్యాయంలోని ఇరవై నుంచి ఇరవై ఐదు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఇరవై నుంచి ఇరవై మూడు శ్లోకములు. యత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా యత్ర చైవాత్మానాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి సుఖమాత్యంతికం యత్తద్ బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర నచైవాయం స్థితశ్చలతి తత్వతః యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే తం విద్యా దుఃఖ సంయోగం వియోగం యోగ సంజితం. వీటి భావములు: సమాధి అనబడు పరిపూర్ణత్వ స్థితిలో మానవుని మనస్సు సమస్త మానసిక కలాపముల నుండి యోగాభ్యాసం చేత నిరోధింపబడియుండును. శుద్ధమైన మనస్సుతో ఆత్మను వీక్షింపగలుగుట మరియు ఆత్మయందే ఆనందమును సుఖమును సుఖమును అనుభవించుటయందును అతనికి గల సమర్థతను బట్టి అట్టి పరిపూర్ణత స్థితిని నిర్ధారించవచ్చును. అట్టి ఆనందమయ స్థితిలో పవిత్రమైన ఇంద్రియముల ద్వారా అనుభవమునకు వచ్చు అపరిమిత దివ్యానందములో మానవుడు ప్రతిష్ఠితుడగును. అట్లు ప్రతిష్ఠితుడైన అతడు సత్యము నుండి వైదొలగక దానికి మించిన మరొక అధిక లాభం లేదని భావించును. అట్టి స్థితిలో నిలిచిన వాడు గొప్ప కష్టమునందైనను చలింపడు. భౌతిక సంపర్కంచే ఉత్పన్నమగు సమస్త దుఃఖముల నుండి పొందబడు వాస్తవమైన ముక్తి ఇదియే అని భావము. ఇరవై నాలుగవ శ్లోకం. సనిశ్చయేన యోక్తవ్యో యోగో నిర్విన్న చేతసా సంకల్ప ప్రభవాన్ కామస్త్యక్త్వా సర్వానశేషతః మనసైవేంద్రియ గ్రామం వినియమ్య సమంతతః. దీని భావము: స్థిర నిశ్చయము తోడను విశ్వాసము తోడను యోగమభ్యసించుచు మానవుడు ఆ మార్గం నుండి వైదొలగరాదు. మానసిక కల్పనల నుండి ఉత్పన్నమైన భౌతిక కోర్కెలనన్నింటినీ ఎటువంటి మినహాయింపు లేకుండా త్యజించి అతడు మనస్సు ద్వారా సర్వేంద్రియములను అన్ని వైపుల నుండి నియంత్రింపవలెను అని భావము. ఇరవై ఐదవ శ్లోకం. శనైః శనైరుపరమేద్ బుద్ధ్వా ధృతి గృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా నకించిదపి చింతయేత్. దీని భావము: నిశ్చయమైన బుద్ధితో క్రమముగా నెమ్మది నెమ్మదిగా మానవుడు సమాధి స్థితిని పొందవలెను. ఆ విధముగా మనస్సును ఆత్మయందే స్థిరము చేసి అతడు ఇక దేనిని గూర్చియు చింతింపరాదు అని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.